Hello అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. చిన్న చిన్న కోరికలు మన లైఫ్లో ఎన్నో ఉంటాయండి. ఆ చిన్న చిన్న సరదాలు మనం నెరవేర్చుకుంటేనే లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందని నా అభిప్రాయం. మీరేమంటారు? చిన్న కోరికే, వర్షం పడుతుంది, ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, బయటికి వెళ్ళాలనిపించింది, సరదాగా అలాగా బయటకు వెళ్ళామండి. చిన్న కోరికే, ఆ కోరిక తీ నెరవేర్చుకోవడానికి ఇట్లాగా బయటకు వెళ్ళాను. మీకు కూడా ఎలాగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏం తినాలనిపిస్తుంది ఏమైనా అనేది కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ ఇవ్వట్లేదండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తేనే కదండి నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మన ఛానల్ని ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుందండి. అంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. నేను మళ్ళీ మాట్లాడతాను. ఫుల్ వర్షం పడుతుందండి. ఫుల్గా అంటే చాలా ఎక్కువ ఫుల్గా పడుతుంది. ఇంక సరదాగా ఇంకా బయటకు వచ్చాం కదండి. చిన్న కోరిక అదేంటో వీడియోలో చూస్తూ ఉండండి. ఈ చాయ్ కోసం అండి నేను ఇట్లా వచ్చి బయటకు వచ్చి చాయ్ ఒక సమోసా తిన్నానండి. అదే చిన్న క్లిప్పింగ్ షూట్ చేశాను. మీకు కూడా ఇలాగ కోరిక అనేది ఉంటుందా, ఇట్లా వేడివేడిగా తాగాలి అనిపిస్తుందా అనేది కామెంట్ చేయండి. ఇంకా వెదర్ ఎంజాయ్ చేయాలి కదండి, ఉన్నదే ఒక లైఫ్. ఆ లైఫ్లో మనం ఎన్నో చిన్న చిన్న కోరికలు ఎంజాయ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. See next day. Bye.